ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డున్న ప్రతి వాళ్ళకి పెద్ద హెచ్చరిక జారీ చేసింది. దీని గురించి మీరు తెలుసుకోకపోతే ఖచ్చితంగా మీ రేషన్ కార్డు శాశ్వతంగా రద్దయిపోతుంది. ఒకవేళ కార్డు అనేది రద్దయితే మీకు మళ్ళీ 3 సంవత్సరాల వరకు కొత్త కార్డు పొందలేరు. సో వాటి వివరాల్ని మీకు ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ వీడియో చివరి వరకు చూడండి. Welcome to Mana Finance Factory. Andhra Pradesh పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రేషన్ కార్డులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ని జారీ చేశారు. దాని ప్రకారం కొత్త రేషన్ కార్డు ఉన్నా లేక పాత రేషన్ కార్డు ఉన్నా ఎలాంటి రేషన్ కార్డు ఉన్నప్పటికీ కూడా మీరు కంటిన్యూగా 3 మంత్స్ 3 నెలల పాటు కార్డు ఉపయోగించి రేషన్ షాపుల ద్వారా సరుకులు పొందకపోతే, అంటే సరుకులు తెచ్చుకోకపోతే, అది బియ్యం కానీ లేక ఇతర వస్తువులు కానీ మీరు తెచ్చుకోకపోతే మూడో నెల తర్వాత నాలుగో నెల మీరు గనక రేషన్ షాపుకి వెళ్ళినట్లయితే మీ కార్డు ఉపయోగించి మీరు షాపు నుంచి సరుకులు పొందలేరు. సో ఈ విధంగా మీరు కంటిన్యూగా 3 మంత్స్ పాటు రేషన్ కార్డు వాడకపోతే అది రద్దవుతుంది. అప్పుడు మీరు ఈ రేషన్ కార్డుతో మీ యొక్క సచివాలయానికి వెళ్ళవలసి ఉంటుంది. సచివాలయంలో ఒక అప్లికేషన్ ఇస్తారు. అప్లికేషన్ని పూర్తి చేసి ఆ తర్వాత 72 గంటల తర్వాత మళ్ళీ మీ రేషన్ కార్డు అనేది యాక్టివేట్ అవుతుంది. అలా కాకుండా మీరు 3 నెలల తర్వాత కూడా రెస్పాండ్ కాకపోతే ఆ విధంగా 6 నెలల వరకు మీరు మీ రేషన్ కార్డుని ఉపయోగించి ఎలాంటి సరుకులు రేషన్ షాపు ద్వారా తెచ్చుకోకపోతే మీ రేషన్ కార్డు శాశ్వతంగా రద్దయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ మీరు కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకునేటప్పుడు మీకు చాలా చాలా కష్టమైనటువంటి ప్రాసెస్ ఉంటుంది. ఎందుకంటే మీరు స్వయంగా మీ రేషన్ కార్డు రద్దు అవటానికి మీరే కారణం కాబట్టి. మీరు మీ యొక్క రేషన్ కార్డ్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కనీసంలో కనీసం 3 నెలలకు ఒకసారి ఉపయోగించి రేషన్ షాపు ద్వారా సరుకులు తెచ్చుకోండి. ఇది ఖచ్చితంగా చేయండి, లేకపోతే రేషన్ కార్డు అనేది రద్దయిపోతుంది. ఈ రోజుల్లో రేషన్ కార్డు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్. అలాంటి అంటే రేషన్ కార్డు రద్దయ్యే విధంగా మీరు ఏమాత్రం కూడా పొరపాటున కూడా చేయొద్దు. ఇది వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అంతేకాకుండా వీడియోని షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఒక హైప్ కొట్టండి. Thank you.